ది గర్ల్‌ఫ్రెండ్ సినిమా విజయంపై నటి రష్మిక మందన సంతోషం వ్యక్తం చేశారు. ప్రేక్షకులు కథతో కనెక్ట్ అవుతున్నారనేది తనకు పెద్ద గుర్తింపు అని చెప్పారు. విజయం వెనుక దర్శకుడు రాహుల్ రవీంద్రన్, మొత్తం టీం కష్టమే రోజు నుంచే విజయ్ దేవరకొండ మద్దతు ఇస్తున్నారని, అలాంటి వ్యక్తి ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలని అన్నారు. ఎవరి పనిని తప్పు పట్టకుండా అందరూ హృదయపూర్వకంగా పనిచేయడం ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు దగ్గర చేసింది అని వివరించారు. సినిమా ఇచ్చిన ప్రయాణం ఎంతో ప్రత్యేకమని రష్మిక పేర్కొన్నారు.
అందరికీ హాయ్ అండి. Um, నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ I will first start with saying I want to give a big, big, big hug to all the Bhumas out there, all the Durgas out there, all the అమ్మగారుస్ out there. చాలా పెద్ద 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 హగ్ అండి మీకు అందరికీ. ఎందుకంటే um, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇప్పుడు అంటే, ఫస్ట్ ఈ స్టోరీ విన్నప్పుడు నాకు ఈ సినిమా ఫస్ట్ చేయాలి, ఈ స్టోరీ ఫస్ట్ చేయాలి అని అనిపించింది. ఎందుకంటే భూమా లైఫ్లో ఏమేం జరిగిందో కొన్ని సిచ్యువేషన్స్ నా లైఫ్లో కూడా జరిగింది. ఇప్పుడు అర్థమవుతుంది మనం అందరి లైఫ్లో జరిగింది. అండ్ జరిగేటప్పుడు నా లైఫ్లో అయితే సుధీర్ లాంటి ఆ, సుధీర్ ప్రొఫెసర్ లాంటి ప్రొఫెసర్ లేరు, ఆ, దుర్గా లాంటి ఫ్రెండ్ లేరు. అండ్ జరిగేటప్పుడు నాకేమనిపించేది అంటే, నా వల్ల ఇవన్నీ జరుగుతుంది, this is all my mistake అని అనిపించేది. కానీ ఈ ఫస్ట్ స్టోరీ మనము షూట్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మైండ్లో ఏమవుతుండే అంటే, ఒక మ్యాన్, ఒక అబ్బాయి అయి అమ్మాయిల ఇమోషన్ ఎలా ఎలా తెలుసు అంటే, how is it possible అని అనిపించేది. షూటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు um, కొన్ని రోజులు ఎంత ఎఫెక్ట్ అయిపోతుండే అంటే, ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ షూటింగ్ ఆపేయాల్సి, like we had to stop it because I had to gather myself together.